తోడేళ్ళ భయం అవగాహనతోనే దూరం అంట. అంటే ఆడపిల్లల పట్ల ఎవరన్నా ఏ విధంగా అంటే లైంగిక నేరాలకు పాల్పడుతున్నారో వాళ్ళకు ఒక అవగాహన కల్పించాలని చెప్పి, చిన్నప్పటి నుంచే వాళ్ళకు అవగాహన కల్పించాలని చెప్పి ఒక ప్రధానంగా వార్త రాయడం జరిగింది. చిన్నారులు ప్రేమతో మాట్లాడితే, ఆటలు ఆడితే దగ్గరకు వస్తారు, మన వాళ్ళే మంచి వాళ్ళే అని నమ్ముతారు. మంచితనం ముసుగులో కొందరు పిల్లలపై లైంగిక దాడులకు తెగబడుతున్నారు. చుట్టూ ఉన్నవారే, బంధువులు, తెలిసిన వారే అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. ప్రతి సందర్భంలో పిల్లలను కనిపెట్టుకొని ఉండడం తల్లిదండ్రులకు సాధ్యం కాదు. వారికి మంచి స్పర్శ, చెడు స్పర్శ అంటే గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి అవగాహన కల్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులు, ఉపాధ్యాయులని. ఈ విషయంలో పలు పాఠశాలలో ఉపాధ్యాయులు, పోలీసు శాఖ తరపున she team ప్రతినిధులు అవగాహన కల్పిస్తున్నారు. ఇక్కడ బాలికలకు కలగాల్సిన she team ప్రతినిధి. ఇది షీ టీంలే కాదండి, అక్కడ ప్రైవేటు స్కూళ్ళల్లో కానీ ప్రభుత్వ స్కూళ్ళల్లో కానీ మహిళా టీచర్లు ఆడపిల్లలకు ఇట్లాంటి విషయాలపైన అవగాహన కల్పించాలి. ఎవరు ఎట్లా ఆడపిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు వెంటనే పిల్లలు అది కనుక్కోవాలి, కనుక్కొని వెంటనే ప్రతిఘటించే విధంగా చెప్పాలి. దీనితో పాటు ప్రతి స్కూల్లో, ప్రతి గవర్నమెంట్ పాఠశాలలో కానీ ప్రైవేట్ పాఠశాలలో కానీ పిల్లలు సెల్ఫ్ డిఫెన్స్ అంటే కరాటే లాంటి వాళ్ళను వాళ్ళు ఆత్మరక్షణ చేసుకునే విధంగా కర్రసాము కానీ కరాటే కానీ ఇట్లాంటివి కూడా స్కూల్ కరికులంలో ఒక పూట అంటే ఒక సెషన్ ఏదైతే పిల్లలకు అంటే గేమ్స్ ఆడుకునే సెషన్ ఉంటుందో అదే విధంగా ఈ యొక్క కరాటే ఇట్లాంటి కర్రసాము లాంటి ఇట్లాంటివి కూడా నేర్పిస్తే పిల్లలు కొంత ధైర్యంగా ఉంటారు. ఇట్లాంటి విషయాల్లో ప్రతిఘటించడానికి వాళ్ళకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటేనే ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది.